హాయ్ ఫ్రెండ్స్ టుడేస్ అప్డేట్ కుక్కను కూడా వదిలిపెట్టని అనసూయ తట్టుకోలేకపోవడంతో ఈ అప్డేట్ ఏంటో చూద్దాం బుల్లితెర యాంకర్ అనసూయకు పెద్దగా పరిచయం అక్కర్లేదు జబర్దస్త్ షో ద్వారా పరిచయం అయిన ఆమె రామ్ చరణ్ రంగస్థలం సినిమాలో రంగం మొత్తంగా ఫుల్ పాపులారిటీ సంపాదించుకుంది ఆ తర్వాత పూర్తిగా జబర్దస్త్ షోకి గుడ్ బై చెప్పేసి సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చింది వరుస చిత్రాల్లో నటిస్తూ ప్రేక్షకుల్లో ఫేమ్ను మరింత పెంచుకుంటుంది అయితే అనసూయ ఇటీవల ఎక్కువగా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ నిత్యం వార్తల్లో నిలుస్తుంది ముఖ్యంగా తనను ట్రోల్ చేస్తున్న వారికి తనదైన స్టైల్లో స్ట్రాంగ్ వార్నింగ్లు ఇస్తూ పోస్టులు పెడుతూ ఉంటుంది అలాగే ఇటీవల కొందరిపై కేసు కూడా పెట్టేందుకు వెనకాడలేదు మొత్తానికి సోషల్ మీడియా సెన్సేషన్గా మారి నెట్టింట రచ్చ చేస్తుంది అంతేకాకుండా ఈ అమ్మడు ముప్పై ఎనిమిదేళ్ల వయసులో కూడా ఫిజిక్ మెయింటైన్ చేసే విషయంలో యంగ్ హీరోయిన్స్కు గట్టి పోటీనిస్తుంది ఇదిలా ఉంటే తాజాగా అనసూయ తన ఇన్స్టాగ్రామ్లో ఓ ఆసక్తికర వీడియో షేర్ చేసింది అందులో పొట్టి నిక్కరు టీషర్ట్ ధరించి థైస్ హైలైట్ అయ్యేలా వ్యాయామం చేస్తూ అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది ఈ క్రమంలో ఆమె పెట్ డాక్ రావడంతో దానితో కలిసి అనసూయ రచ్చ చేసింది పెడ్డాగ్ను దగ్గరకు తీసుకున్న అనసూయ తన కౌగిట్లో బంధించింది తల దిండుగా పెట్టుకుంది అంతేకాకుండా దానికి తెగ ముద్దులు పెట్టడం ఈ వీడియోలో కనిపించింది అనసూయ గట్టిగా కౌగిలించుకోబోవడంతో ఆ కౌగిలి నుంచి విడిపించుకొని డాగ్ పారిపోయింది ఈ వీడియోకు ఆమె ఓ మ్యూజిక్ని కూడా యాడ్ చేసింది ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట్లో వైరల్ అవుతుంది ఇక దీన్ని చూసిన నెటిజన్లు రకరకాలుగా కామెంట్లు చేస్తున్నారు ఏమిటి రంగమ్మత్త అలాంటి సౌండ్స్ పెట్టి ఇలాంటి వీడియోస్ పెడితే ఎవరు బ్యాడ్గా కామెంట్స్ పెట్టకూడదు అంటావు వింటారా మరి అని ఓ నేటిజన్ రాయిగా కుక్కని కూడా వదిలవారి రంగం మొత్తం అని మరో నేటిజన్ రాసుకొచ్చాడు ఇదండి టుడేస్ అప్డేట్ ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం అంతవరకు బాయ్